నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ నందు డీఎస్పీ కె నాగేశ్వరరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. అందులో భాగంగా ఆయన మాట్లాడుతూ కార్తీక మాసంలో గడిచిన కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారం నాడు కోటప్పకొండ వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. ఎక్కడా భక్తులకు అసౌకర్యం కలగకుండా, ట్రాఫిక్ సమస్య లేకుండా rural police station sub division పరిధిలో ఉన్న పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. అలాగే రేపు రాబోయే శివరాత్రి మహోత్సవం రాష్ట్ర పండుగ, ఇప్పటి నుంచి అన్ని అరేంజ్మెంట్స్, రూట్ మ్యాప్స్ గానీ ఇలా అన్ని ముందుగానే ప్రీ ప్లాన్ గా చేయమని రూరల్ పోలీసులకు ఆర్డర్ ఇచ్చారు. ఎక్కడా భక్తులకి అసౌకర్యాలు, మేజర్ గా ట్రాఫిక్ సమస్య లేకుండా చూసే విధంగా రూరల్ సిఐ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తామన్నారు. అదే విధంగా టౌన్ లో చాలా ప్రదేశాల్లో గంజాయి మీద కేసులు పెట్టడం జరిగింది. ఇంకా కొన్ని ప్రదేశాల్లో పాల కల్తీలు, నూనె కల్తీలు జరుగుతున్న సమాచారం అందుతోంది. వాటిపైన కూడా త్వరలోనే రైడ్స్ నిర్వహించి ఎవరైతే కల్తీ నూనె, కల్తీ పాలు తయారు చేస్తున్నారో వారిని అరెస్ట్ చేస్తామని డీఎస్పీ కె నాగేశ్వరరావు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మరి మనకి కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారాల్లో ఒక పెద్ద బందోబస్తు మన కోటప్పకొండలో చేశాం. మా రూరల్ స్టాఫ్ కానీ అంటే సబ్ డివిజన్ స్టాఫ్ మొత్తం కూడా ఎంతో కష్టపడి పబ్లిక్ సాటిస్ఫాక్షన్ మేరకు ఎక్కడా జామ్ కాకుండా కోటప్పకొండ పౌర్ణమి అండ్ కార్తీక సోమవారాలు బాగా పీస్ఫుల్గా జరిగినాయి. అదేవిధంగా రాబోయే 26/2/25లో కూడా మనకు పెద్ద శివరాత్రి మహోత్సవం జరుగుద్ది. అది స్టేట్ వైడ్ పెద్ద పండుగ. దానికి కూడా అన్ని అరేంజ్మెంట్స్ ఎప్పటి నుంచో కూడా ఈ నరసరావుపేట రూరల్ ఎస్ఐ అండ్ సిఐకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రిపరేషన్లో ఉన్నారు. బందోబస్తు ప్రిపరేషన్ కానీ, రూట్స్ కానీ, చెక్ పోస్టులు కానీ వీటన్నిటిని ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తూ ఉన్నాం. రాబోయే 26/2న 25న మరి ఈ యొక్క శివరాత్రికి అన్ని అరేంజ్మెంట్ చేసి గతంలో లాగా ఎక్కడ కూడా ఇబ్బంది ప్రజలకు కలగకుండా ప్లాన్ చేసి పీస్ఫుల్గా జరుపుతామని చెప్పేసి చెప్తా ఉన్నాం. అదేవిధంగా రేపు ఈ స్వామీజీ గారు వస్తున్నారు, పీఠాధిపతి. దానికి సంబంధించిన బందోబస్తు కూడా ఒకసారి మా సిఐలతో అంతా కూడా రివ్యూ చేసి ఆ బందోబస్తు అరేంజ్మెంట్స్ కూడా చూస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా టౌన్లో కూడా ఇప్పటికే చాలాసార్లు ఈ గాంజా మీద ఈ యొక్క కేసులు.